ముందుగా నా తరపున, మన అందరి తరపున, మీ తరపున, ముఖ్యంగా మీడియా మిత్రుల తరపున, నా జిల్లా ప్రజల తరపున, కాంగ్రెస్ పార్టీ నాయకుల తరపున మా ప్రియతమ నాయకులు శ్రీ rahul gandhi గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుని ఆశీస్సులతో మా నాయకులు శ్రీ rahul gandhi గారు వందేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా rahul gandhi గారు ఈరోజు మా అందరికి కూడా ఆదర్శం. ఎందుకంటే ఒక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకొని ప్రపంచంలో ఏ నాయకుడు చేయని సాహసం చేసిన వ్యక్తి ఈరోజు rahul gandhi గారు. భారత్ జోడో యాత్ర ఈరోజు భారతదేశంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు 4300 కిలోమీటర్లు ఎండనక వాననక చలనక పాదయాత్ర చేసిన విషయం మనందరికీ కూడా తెలుసు. ఆ పాదయాత్ర ద్వారానే మాకు ఒక స్ఫూర్తిని నింపిన వ్యక్తి శ్రీ rahul gandhi గారు. ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నందుకు ఈరోజు మేమందరం కూడా గర్వపడతా ఉన్నాం. చాలా సంతోషంగా ఉంది. భారత్ జోడో యాత్ర స్ఫూర్తితోనే ఈరోజు తెలంగాణలో కూడా మా ప్రజాప్రభుత్వం ఏర్పాటైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా rahul gandhi గారి యొక్క భారత్ జోడో యాత్ర ప్రధాన ఉద్దేశం భారతదేశంలో అందరూ ఏకంగా ఉండాలి, అందరూ సమానంగా ఉండాలి, కులాలు మతాలకు అతీతంగా మనం అందరం కూడా ఈ లౌకిక రాజ్యంలో జీవించాలని చెప్పేసి rahul gandhi గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్న విషయం మనందరికీ తెలుసు. ఆ దానికోసమనే ఈరోజు భారతదేశంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉండి కులాల మధ్యలో మతాల మధ్యలో చిచ్చులు పెడుతూ ప్రజలను రెచ్చగొట్టే ప్రసంగాలు ఇస్తూ వాళ్ళు ఏ ప్రయత్నాలు చేస్తున్నారో మనందరికీ కూడా తెలుసు. సో భారతదేశంలో అట్లాంటివి ఉండకూడదు. కులాలు మతాలు అందరూ కూడా ఏకంగా ఉండాలి, అందరూ సమానంగా అవకాశాలు రావాలని ఆలోచనతోన ఈరోజు ఒక గొప్ప నిర్ణయం తీసుకొని కుల గణన, ఈ కుల గణన అనే నినాదాన్ని పూర్తిగా న్యాయం చేస్తున్నది rahul gandhi గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆయన తీసుకున్న నిర్ణయం ప్రకారమే ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రంలో బీసీ కుల గణన చేయడం జరిగింది. అన్ని కులాలకు, అంటే ఏ కులం ఎంత ఉంది ఆ కులాలకు అంత ఇసా రావాలనే ఆలోచనతోనే ఈరోజు మేము కుల గణన చేసి ముఖ్యంగా బీసీలకు 42% లోకల్ బాడీ ఎలక్షన్లలో కూడా మేము ఇవ్వబోతా ఉన్నామని మా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు అసెంబ్లీలో చెప్పిన విషయం మీకు అందరికీ తెలుసు. సో మేము ఒకటే బీజేపీని కూడా ఈరోజు కోరుతా ఉన్నది, మేము ప్రతిపాదన చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి మీకు పంపడం జరిగింది. మీరు నిర్ణయం తీసుకోవాల్సిందిగా ఈరోజు మేమందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి నేను బీజేపీ ప్రభుత్వాన్ని, ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మా rahul gandhi గారి యొక్క నినాదం కూడా అదే. ఈరోజు బీజేపీ ఒక మెట్టు దిగి అంటే క్యాస్ట్ సెన్సస్ తో పాటు జనాభా లెక్కలతో పాటు కులగణన చేస్తుందంటే దానికి ప్రధాన కారణం rahul gandhi గారు. rahul gandhi గారు పార్లమెంటులో ఆ గళాన్ని లేవనెత్తింది కాబట్టి, ఆ అంశాన్ని లేవనెత్తింది కాబట్టి ఈరోజు బీజేపీ వాళ్ళు జనాభా లెక్కలతో పాటు కులగణన చేస్తున్నందుకు మేమందరం కూడా ఈరోజు పూర్తి స్థాయిలో సహకరిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మా నాయకులు శ్రీ rahul gandhi గారికి జన్మదిన శుభాకాంక్షలు.